హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది ఏ ఊరు అని చూస్తున్నారా? రాయకుదురు మావుళ్ళమ్మ తల్లి గుడికైతే వెళ్ళామండి మేము. ఎప్పుడు చూడలేదన్నమాట నేను, ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుందండి గుడి అయితేని. ఆషాఢంలో బాగా జరుగుతుందంటండి ఇక్కడ. ఈ భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఈవిడే ఒకటేనంటండి. అంటే ఇక్కడి నుంచే గోడ బద్దలు కొట్టుకుని ఆవిడ భీమవరం వెళ్ళిపోయిందంట. అంటే పూర్వం ఇంటికో ఇంటికో బాబు కాడికి బలి కోరేదంట, అదే చిన్నపిల్లల్ని. అయితే ఒకసారి పూజారి వంతు వచ్చిందంటండి. పూజారంట కొట్టడం మొదలు పెట్టాడంట. అప్పుడు గోడ బద్దలు కొట్టుకుని భీమవరం వెళ్ళిపోయిందంటండి. అందుకే భీమవరం మావుళ్ళమ్మ తల్లి అంటారనమాట. చాలా బాగుందండి గుడి అయితేని. ఆ తర్వాత వచ్చేదారిలో తోకలపూడి ఉందండి. తోకలపూడిలో వెంకన్నబాబు గుడి ఉందండి. అదైతే చాలా బాగుంది. వెంకన్నబాబు సరిగ్గా దర్శనం అవ్వలేదండి, ఎందుకంటే మేము వెళ్ళేసరికి డోర్లు వేసేసారనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.